అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు ఒక చిన్న సాక్ష్యం చెప్పడానికి నేను మీ ముందరికి రావడానికి జరిగింది. ఈ మధ్య మేము ఇల్లు మారాం. అయితే అక్కడ డ్రైనేజీ లేవనే సంగతి మేము తెలుసుకోలేదు. కానీ మేము ప్రార్థన చేస్తున్నాం, ఇక్కడ డ్రైనేజీలు రావాలి అనేసి. కాలనీలో మేము ప్రార్థన చేస్తున్నాం, 10 రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కానీ అసలు ఎవ్వరు పట్టించుకోలేదంట. మేమైతే అవన్నీ చూసి గట్టిగా ప్రార్థన చేస్తున్నాం, మాకు కావాలి ప్రభా, మాకు చాలా అవసరమైంది, ఇక్కడ డ్రైనేజీలు ఏం లేవు, రోడ్స్ సరిగ్గా లేవని ప్రార్థన చేస్తున్నాం. ఇన్ని రోజులు జరగని కార్యం అండి. ఎన్నిసార్లు ఆఫీసులకు తిరిగినా కానీ ఎవ్వరు కూడా పట్టించుకోలేదంట ఆఫీసర్స్. అయితే దేవుడు మా ప్రార్థన విన్నాడనే చెప్పాలి. ఇక్కడ డ్రైనేజీలన్నీ శాంక్షన్ అయిపోయాయి, రోడ్స్ అన్నీ శాంక్షన్ అయిపోయాయి. అంటే ఇంతవరకు జరగని కార్యాలు. మేము ఒక 10 డేస్ నుంచి గట్టిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. తనకు నిజంగా మొరపెట్టు వారికి యెహోవా ఆసన్నుడంట. మనం ఆయనని ఏది అడిగినా ఆయన మనకు తప్పకుండా సహాయం చేస్తాడని మనకు తెలుసు. అందుకే ఈ సాక్ష్యాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇంతవరకు లేని డ్రైనేజీలు చూడండి, ఇక్కడంతా వేసేస్తున్నారు, పైప్ లైన్లన్నీ వేసేసారు, రోడ్లన్నీ శాంక్షన్ అయిపోయాయి. అంటే దేవుడు మా ప్రార్థన విన్నాడు అనేటువంటి ఒక ధైర్యం అన్నమాట. ఇంతవరకు ఏమీ జరగకపోయినా ఆయన నీ కోసం చేస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా మనం అడిగితే ఆయన తప్పకుండా మన కోసం చేస్తాడు. కాబట్టి మనం ఏది అడిగినా ఆయన నామంలో ఆయన మనకు తప్పకుండా మనకు సహాయం చేసే గొప్ప దేవుడు మనకున్నాడు. మీకు ఏది అవసరమైనా సరే, అంతవరకు జరగని కార్యం ఏదున్నా సరే మీరు గట్టిగా ప్రార్థించండి, తప్పకుండా ఆయన చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.